Hello అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ సిలోలిజం. సిలోలిజమ్స్లో statements and conclusions. First of all there are four types of sentences అని ఉంటాయి. First thing was A type sentence, E type sentence, I type sentence and O type sentence. A type sentence అంటే యూనివర్సల్ పాజిటివ్ సెంటెన్సెస్ అని. E type sentence means universal negative sentences. I type means particular positive sentences and O type sentence అనేది particular negative sentence. A type sentence అనేది అనేది పాజిటివ్. పాజిటివ్ అంటే ఏంటి? ఆల్ గర్ల్స్ are boys. ఇది అనేది పాజిటివ్లో ఉంది అంటే అందరూ గర్ల్స్ అంటే లో యూనివర్సల్, అందరూ యూనివర్సల్గా గర్ల్స్ అందరూ కూడా బాయ్స్ అని అర్థం. అదే ఈ టైప్ సెంటెన్స్. ఈ టైప్ సెంటెన్స్ అంటే యూనివర్సల్ నెగిటివ్ సెంటెన్స్ అంటే నో గర్ల్ is boy అంటే ఏ గర్ల్ కూడా బాయ్ కాదని అర్థం. Next O type sentence, I type sentence. I type sentence అంటే some girls are boys. Some girls are boys అంటే ఏంటి I type అంటే కొంతమంది గర్ల్స్ బాయ్స్, అది పర్టికులర్గా కొంతమంది పాజిటివ్గా ఉంది. ఓ టైప్ సెంటెన్స్ అంటే ఏంటంటే negative, some girls are not boys. Okay, దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఫస్ట్ ఏ ఏ టైప్కి ఎగ్జాంపుల్ చూద్దాం. ఏ టైప్ ఎగ్జాంపుల్ ఏంటంటే for example all girls are boys అన్నారు. ఇప్పుడు ఎప్పుడైనా సరే గర్ల్స్ గర్ల్స్ అనేది ఎప్పుడైతే స్టార్టింగ్లో వస్తుందో దాన్ని లోపల రాసుకోవాలి. ఓకే, గర్ల్స్ మొత్తం బయట ఉన్న వాళ్ళంతా ఎవరు? బాయ్స్. ఇది ఇది ఇలా రాసుకోవాలన్నమాట. When diagrams సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ ఈ టైప్ సెంటెన్స్ చూడు. ఈ టైప్ అంటే ఏంటి? నో గర్ల్ is boy అంటే ఇది గర్ల్స్ అనుకుంటే ఇది బాయ్స్ అనుకుంటే ఏ గర్ల్ కూడా బాయ్ కాదు అని అర్థం. Next I type sentence, some girls are boys అంటే ఇక్కడ ఉన్న చూసే సమ్ గర్ల్స్ వీళ్ళందరూ కూడా బాయ్స్ అవుతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు గర్ల్స్, వీళ్ళు బాయ్స్. కొంతమంది గర్ల్స్ కూడా ఏమవుతున్నారు? బాయ్స్ అవుతున్నారు. Okay, next O type sentence. O type sentence అంటే ఏంటి? Some girls are not boys అంటే సమ్ గర్ల్స్ అనేది కాకపోతే మిగతా వాళ్ళందరూ కూడా ఏంటి? బాయ్సే కదా అని అర్థం. గర్ల్స్ బాయ్స్. ఓకే, ఇక్కడ వేరే అంటే కాదు కాబట్టి వీళ్ళందరూ బాయ్స్, వీళ్ళందరూ గర్ల్స్, వీళ్ళందరూ బాయ్స్. ఇప్పుడు దీన్ని మీకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే స్టేట్మెంట్ అండ్ కంక్లూజన్ ఇంపార్టెంట్ ఏంటంటే మన ఒక నాలెడ్జ్ని అసలు ఏమాత్రం యూజ్ చేయకూడదు. ఆడిచ్చిన క్వశ్చన్ బట్టి మనం చేసుకుంటూ వెళ్దాం. Okay, first one first question చూద్దాం. ఫస్ట్ ఏమని అడుగుతున్నాడు స్టేట్మెంట్లో? ఆల్ చిల్లీస్ are garlics అంటే ఏంటి? సేమ్ ఏ టైప్ సెంటెన్స్ అని అర్థం అవ్వాలి. అంటే ఏంటి? ఆల్ గర్ల్స్ are boys ఉంటే మనం ఏం చేసాం? First all girls are boys ఉంటే ఫస్ట్ గర్ల్స్ని లోపల రాసుకున్నాం, బాయ్స్ని బయట రాసుకున్నాం. ఇదే విధంగా ఇప్పుడు for example all chillies are girls అంటే ఫస్ట్ చిల్లీస్, ఓకే చిల్లీస్ మొత్తం, తర్వాత గర్ల్స్ గార్లిక్స్. ఓకే గార్లిక్స్ తర్వాత ఏమన్నాడు?
తర్వాత ఏమన్నాడు? సమ్ గార్లిక్స్ are onions అని అన్నాడు. సమ్ అంటే ఏంటి అర్థం? I type sentence అని అర్థం. I type సెంటెన్స్లో ఏం చేస్తాం? ఇలా రాసుకున్నాం అంటే కొన్ని మంది అని అర్థం. ఇలా ఈ షేప్లో రాసుకుంటాం. ఇప్పుడు ఏంటి? Some garlics are onions. Garlics అంటే ఇవి కదా మొత్తం అన్ని. దీంట్లో కొన్ని మంది ఏమంటున్నాడు? కొన్ని మంది ఆనియన్స్. ఓకే, ఆనియన్స్ అని అర్థం. ఓకే, అయిపోయింది. తర్వాత మళ్ళీ ఏమంటున్నాడు? ఆల్ ఆనియన్స్ are potatoes. అంటే ఇప్పుడు ఇవన్నీ ఆనియన్స్ కూడా ఏంటన్నాడు? పొటాటోస్ అన్నాడు. ఇదంతా కూడా ఆనియన్స్ ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ ఒక చిన్న దాంట్లో రాసుకొని the potatoes అన్నది ఏం చేయాలి మనం? పెద్దగా రాసుకోవాలి. ఓకే, ఇలాగా దీన్ని పొటాటోస్ అంటారు. ఓకే, తర్వాత పొటాటోస్ తర్వాత ఏమన్నా నో పొటాటో is ginger అంటే దీంట్లో ఏ పొటాటో కూడా జింజర్ కాదన్నాడు. అంటే అది అనేది సపరేట్గా ఇది జింజర్. ఓకే, ఒక్కసారి మళ్ళీ చెప్తాను చూడండి. ఆల్ చిల్లీస్ are garlics అన్నాడు. అంటే చిల్లీస్ అంటే చిల్లీస్ ఏదైతే స్టార్టింగ్ ఉంటుందో చిన్న చిన్న రౌండ్ వేసుకుంటాం, తర్వాత గార్లిక్స్ అనేది పెద్ద రౌండ్ వేసుకుంటాం. ఓకే, ఇక్కడ వరకు క్లారిటీ కదా. తర్వాత సమ్ గార్లిక్స్ are onions అన్నాడు. అంటే దీంట్లో గార్లిక్స్ అంటే ఇక్కడ వరకు కదా, దీంట్లో కొన్ని అంటే ఇది ఈ టైప్ అన్నది కూడా కొన్ని గార్లిక్స్ అని చెప్పేసి ఆనియన్స్. సమ్ గార్లిక్స్ are ఏమన్నాడు? ఆనియన్స్ అన్నాడు. ఇగో ఇక్కడ ఎలాగా. Okay, some garlics are onions కొన్ని. తర్వాత ఏమన్నాడు? ఆల్ ఆనియన్స్ కూడా పొటాటోస్. అంటే ఇవన్నీ అంటే ఆనియన్స్ అంటే ఆల్ ఆనియన్స్. ఆనియన్స్ అన్నది ఏం చేయాలి? ఒక చిన్న దాంట్లో రాసుకుని దాని తర్వాత పైన ఇది వేసుకుంటాం కదా పెద్ద round potatoes. No potato is ginger అంటే ఏ పొటాటో కూడా జింజర్ కాదంటే సపరేట్గానే కదా. ఓకే, ఇక్కడ వరకు క్లారిటీ అయితే ఇప్పుడు చూద్దాం ఒక్కొక్కటి. ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు? నో ఆనియన్. ఫస్ట్ కంక్లూజన్స్ ఏంటి ఇచ్చేసి చూద్దాం. No onion is ginger. A onion అయినా జింజర్ అయిందా? అవ్వలేదు. కాబట్టి first statement is true. Okay, some garlics are potatoes. Garlics అంటే ఇవి. సమ్ గార్లిక్స్ అనేది ఏమయ్యాయి? పొటాటోస్ అయ్యాయి లేదు. ఇదంతా కూడా పొటాటోస్ కదా. సమ్ గార్లిక్స్ కూడా ఏమయ్యాయి? పొటాటోస్ అయ్యాయి. కానీ స్టేట్మెంట్ టూ కంక్లూజన్ టూ కూడా right. And some chillies are potatoes. Chillies అనేవి ఎక్కడున్నాయి? ఇక్కడ సమ్ దీంట్లో ఉన్నవి పొటాటోస్ అయ్యాయా? సమ్ చిల్లీస్ are potatoes అయ్యాయి అంటే లేదు కదా. కాబట్టి అంటే ఏంటి ఏటేటి right? One and two follows. ఎక్కడుందో option? Option C. Okay okay clarity కదా. Okay, next we will go to that second question. Second question okay, first of all ఏమన్నాడు? సమ్ కీస్ are lakhs అంటే ఏంటి? కొన్ని కీసు Some keys, okay, keys are locks. Okay okay అంతే కదా. Some keys some keys are locks. Okay, తర్వాత సమ్ లాక్స్ are ఏంటి? నెంబర్స్, అంటే కొన్ని దీంట్లో ఉన్న కొన్ని నెంబర్స్. ఓకే, నెంబర్స్. తర్వాత ఆల్ నెంబర్స్, ఇవన్నీ నెంబర్స్ కూడా ఏంటి? లెటర్స్. ఓకే, లాక్స్ ఇక్కడ రాసుకుందాం. ఓకే, ఆల్ నెంబర్స్ అంటే ఇవన్నీ కూడా ఇది చిన్నది. ఆల్ నెంబర్స్లో ఉన్నది నెంబర్ ఫస్ట్ వచ్చింది కాబట్టి అది చిన్న రౌండ్ వేసుకుంటూ, ఆల్ వచ్చిందంటే రెండు రౌండ్లు వేసుకోవాలి. చిన్న రౌండ్ ఇది లెటర్స్. ఓకే, ఇదంతా కూడా లెటర్స్. ఓకే, లెటర్స్. ఓకే, తర్వాత ఏమన్నా మళ్ళీ ఆల్ లెటర్స్ అని కూడా ఏమవుతాయి? వర్డ్స్. కాబట్టి మళ్ళీ ఇది ఒక ఇంకొక ఇంకొక రౌండ్. ఓకే, ఇది అన్నది కూడా వర్డ్స్. ఓకే, క్లారిటీ కదా, క్లారిటీ అయింది కదా ఇక్కడ వరకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కంక్లూజన్ చూడండి, కంక్లూజన్స్ చూద్దాం. సమ్ లాక్స్ are letters అన్నాడా లేదా? చూడు ఇక్కడ క్వశ్చన్ ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి? సమ్ లాక్స్ అనేది లెటర్స్, ఇది ఇది లాక్. ఓకే, ఇది ఇది లాక్. ఓకే, లెటర్స్ అంటే ఏంటి? ఇది. ఓకే, ఇది కదా, ఇది అంటే ఏంటి? ఇక్కడ టచ్ అవుతుందా లేదా? ఇదంతా కూడా ఏంటి మనకి? లాక్స్. కాబట్టి statement one, conclusion one is true. Okay, తర్వాత సమ్ వర్డ్స్ are numbers అని అన్నాడు. అంటే కొన్ని వర్డ్స్, ఇవన్నీ కొన్ని some words some words are numbers. కొన్ని వర్డ్స్ అన్నీ నెంబర్సా కాదా? అయితే కదా, ఇది ఉంది. ఓకే, ఇది వర్డ్స్. నెంబర్స్ అంటే ఏంటి? ఇదే కదా. ఓకే, ఇది నెంబర్స్. ఓకే, అయితే కొన్ని వర్డ్స్ అన్ని నెంబర్స్ కూడా, నెంబర్స్ అన్నీ కూడా వర్డ్స్లో ఉన్నాయి అంటే, అంటే వర్డ్స్లో ఉన్న ఏంటి ఉన్నాయంటే నెంబర్స్ కూడా ఉన్నట్టే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇండియన్స్ ఉన్నాం, ఇండియన్స్లో అందరూ తెలుగు పీపుల్ ఉన్నారు. ఇండియన్లో ఉన్న తెలుగు పీపుల్ అందరూ ఇండియన్ చెందిన వాళ్ళు అయితే ఇండియాలో ఎవరు ఉన్నట్టు? తెలుగు పీపుల్ కూడా ఉన్నట్టు కదా. సేమ్ థింగ్, ఇప్పుడు అన్ని వర్డ్స్లో కూడా ఏముంటాయి? నెంబర్స్ కూడా ఉంటాయి కదా. సమ్ వర్డ్స్ కొన్ని అన్నాడు కదా, అన్నీ అని చెప్పలేదు, సమ్ సమ్ అని అన్నాడు కాబట్టి ఇది కూడా true. Okay, all numbers are words అంటే అన్ని నెంబర్స్ కూడా ఏమవుతాయి? వర్డ్సే కదా. అన్ని నెంబర్స్ కూడా దేంట్లో ఉన్నాయి? వర్డ్స్. ఇప్పుడు దీన్ని తెలుగు కమ్యూనిటీ అనుకుందాం, ఇది ఇండియన్ అనుకుందాం. ఇప్పుడు ఇండియన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేంట్లో, తెలుగులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేంట్లో ఉన్నట్టు? ఇండియన్లో ఉన్నట్టు కదా. సేమ్. ఓకే, అంటే మూడు రైట్లే కదా. ఓకే ఓకే అంటే ఏంటి ఇప్పుడు? ఓన్లీ వన్ అండ్ టూ రైటా? కాదు, త్రీ కూడా రైట్. ఓన్లీ టూ అండ్ త్రీ రైటా? కాదు. ఓన్లీ వన్ అండ్ త్రీ రైటా? మూడు రైట్లు. కాబట్టి only one, either two or three follow. Okay, లేదా ఆల్ ఫాలోస్. అన్ని రైట్లు వచ్చాయి కాబట్టి ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఈ. ఓకే.
Okay, we will go to that next question. Okay, ఇక్కడ చూడు, సమ్ విండోస్ are doors. ఎప్పుడైనా సరే క్వశ్చన్ అనేది స్టేట్మెంట్ లేదిస్తే అదే చేసుకోవాలి, మన ఇండివిజువల్ నాలెడ్జ్ అనేది ఉపయోగించకూడదు. ఓకే, సమ్ విండోస్ అంటే ఏంటి? ఇది window. Some windows are are doors అంటే ఇది విండో, ఇది డోర్స్. ఓకే, విండో. నెక్స్ట్ ఏంటన్నాడు? ఆల్ డోర్స్ are walls అంటే అన్ని డోర్స్ కూడా ఏమన్నాడు? Walls. Okay, next no wall is roof అంటే ఏ వాల్ కూడా రూఫ్ కాదంటే రూఫ్ అనేది సపరేట్గా ఉన్నట్ట లేదా? Separate. Okay, next all roofs, అన్ని రూఫ్స్ కూడా ఏమన్నాడు? షెల్టర్. ఓకే, అర్థమైందా? ఆల్ ఉంటే మనకి రెండు రౌండ్స్ వస్తాయి, సమ్ అంటే షేర్ వెళ్తుంది. Okay, shelter. ఇప్పుడు ఇప్పుడు చూడు క్వశ్చన్ ఏమడిగాడో చూద్దాం. First of all okay question conclusion ఏంటన్నాడు? Some windows are walls. Some windows అనేది వాల్స్ అవుతున్నాయి లేదా? అవుతున్నాయి. ఓకే, ఇక్కడ వరకు క్లారిటీ, ఎందుకంటే ఇక్కడ క్వశ్చన్లో తెలిసిపోయింది. No wall is shelter. Walls ఎక్కడున్నాయి? ఎక్కడ ఉన్నాయి. ఏ వాల్ కూడా షెల్టర్ కాదని ఇచ్చాడు. ఓకే ఓకే అది క్లారిటీ కదా. అంటే ఇది కూడా మేబీ ట్రూ అయ్యే అవకాశం ఉంది. ఓకే, అంటే మేబీ ఇది మేబీ అవ్వచ్చు, ఎందుకంటే మేబీ అవుతుంది కదా, ఎందుకంటే no wall is shelter maybe true అయ్యే అవకాశం ఉంది కదా. No door is shelter, door ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది. షెల్టర్ ఎక్కడ ఉంది? ఇది కూడా మేబీ ట్రూ అయ్యే అవకాశం ఉంది. ఓకే, ఒక్కసారి చూడు, ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏంటంటే అన్నాడో చూద్దాం. First of all first only two and three ఫాలోసా, ఇది వన్ కూడా రైట్ కదా, అంటే ఈ ఆప్షన్ కాదు. ఓన్లీ వన్ అండ్ త్రీయా, ఇది కూడా కాదు. ఓకే, అంటే నన్ ఫాలోసా అంటే ఏది కాదా, ఇవన్నీ రైట్లే కదా, అప్పుడు ఇది కూడా అవ్వదు. నన్ ఆఫ్ దీసా అంటే ఎన్ని ఏవి కావా, అన్నీ రైట్లే కదా, అప్పుడు ఇది కూడా కాదు. ఇంకా మిగిలిపోయింది ఏంటి? Only one follows. Okay, అలా చూసుకోవాలన్నమాట. ఓన్లీ వన్ టూ త్రీ ఇచ్చారనుకో అప్పుడు ఆప్షన్ క్లిక్ చేస్తాం. బట్ ఇక్కడ ఏమన్నాడు? మూడు వెళ్ళాలి. ఇప్పుడు చూడు ఓన్లీ టూ అండ్ త్రీ అంటే ఏంటి అంటే ఆ రెండే రైటా, వన్ కూడా ఉంది కదా, అలా చూసుకోవాలన్నమాట. ఓకే, అంటే ఎగ్జాక్ట్గా అయితే వన్, ఎందుకంటే మన స్టేట్మెంట్లో కూడా ఇచ్చారు సమ్ విండోస్ are walls అంటే some windows are doors, doors అన్నీ కూడా ఏమన్నాడు? వాల్స్. క్లారిటీ వచ్చింది. బట్ టూ అండ్ త్రీ చూసుకుంటే టూ అండ్ త్రీ చూసుకుంటే చూడు నో వాల్ is shelter అంటే ఏ వాల్ షెల్టర్ అని ఇవ్వలేదు. No okay no wall is roof అని ఇచ్చాడు, అంటే ఆల్ రూఫ్స్ కూడా షెల్టర్. అంటే ఆప్షన్ మామూలుగా అయితే ఏ ఆప్షన్ వస్తుందంటే వన్ టూ త్రీ, బట్ ఇక్కడ అనేది ఇవ్వలేదు కాబట్టి ఓన్లీ వన్ ఫాలోస్. ఓకే, క్లారిటీగా ఉంది కదా, పాజిటివ్ సెంటెన్స్లో ఉంది కాబట్టి. ఓకే, Okay, next one fourth one. Okay, all bottle all bottles are jars అంటే ఏంటి అంటే అన్ని బాటిల్స్ జార్స్, అంటే బాటిల్స్ బాటిల్స్ ఇవన్నీ కూడా జార్స్. ఓకే, అయితే సమ్ జార్స్ are pots అంటే some jars are pots. Okay, అన్ని పాట్స్ కూడా ఏమన్నాడు మళ్ళీ ట్యాప్స్. ఓకే, ట్యాప్స్ అన్నాడు. But no tap is tank అంటే ట్యాంక్ అన్నది ఓకే ట్యాంక్ అన్నది ఎలా ఉంటుంది. Okay, no tap is tank. Okay, tank. Okay, ఇప్పుడు క్వశ్చన్ ఏం అడిగాడో చూడు. కంక్లూజన్స్ ఏంటన్నాడు? First one no pot is tank. No pot is tank రైటే కదా? రైటే. Some jars are pots, jars ఎక్కడ ఉన్నాయి? పాట్స్ ఉన్నాయి, ఇది రైటే. టూ కూడా. Some bottles are pots, some bottles అన్నది పాట్స్ కదా. సమ్ బాటిల్స్ అంటే ఇది సమ్ బాటిల్స్ are pots కాదా? ఆల్ బాటిల్స్ అనే జార్స్, ఆల్ బాటిల్స్ అనే జార్స్, బట్ ఇది బాటిలే, ఇది బాటిల్. పాట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఉన్నాయి. అప్పుడు ఆప్షన్ అనేది అవుతుందా అవదా? ఇది తప్పు. అంటే ఏ date right? Only one and two. Okay, only one and two is right. First one ఏంటి? వన్ అండ్ త్రీ తప్పు, ఇది తప్పు. Only one and two. Okay, రైటే కదా. Only one and two is right. Only two and three, two three తప్పు, నన్ ఆఫ్ this కాదు, అన్ని రైట్లే కాదు. ఓకే, ఇది fourth one. Okay, next fifth one. Okay, ఇప్పుడు చూడు, సమ్ ఫిష్ are అంటే ఫిషెస్. ఓకే ఓకే సమ్ అంటే some fish, some fishes are crocodiles. Okay, crocodiles, some crocodiles are ఏంటన్నాడు? Snakes. Okay, snakes. Okay, no snake is tortoise అంటే ఏ స్నేక్ కూడా టొటాయిస్ కాదు, అంటే టొటాయిస్ ఎక్కడ? ఓకే, ఆల్ టొటాయిస్ కూడా ఏంటన్నాడు? ఫ్రాగ్స్. ఓకే, ఇవన్నీ కూడా ఫ్రాగ్స్. ఓకే, అర్థమైంది. ఆల్ ఉంటే టూ వచ్చే, సమ్ ఉంటే ఇలా షేర్ చేసుకుంటా. ఇప్పుడు చూడు కంక్లూజన్ చూడు. కంక్లూజన్ ఏమన్నాడు? No snake is frog. Okay, అంటే ఏంటి? ఏ స్నేక్ కూడా ఫ్రాగ్ కాదు. రైటా రాంగా? స్నేక్ ఎక్కడుంది? ఎక్కడుంది. నో స్నేక్ is frog, రైటా కదా? ఆప్షన్ రైటే. సమ్ స్నేక్స్ అనేది ఫిష్, స్నేక్స్ ఎక్కడ ఉన్నాయి, ఫిషెస్ ఎక్కడ ఉన్నాయి, అంటే ఇది option two wrong. Okay, snakes ఇది అబ్బా, ఫిషెస్ ఇది. ఓకే, ఓకేనా? క్లారిటీ కదా? ఓకే. నెక్స్ట్ ఏమన్నాడు? Some fishes are frogs. ఇది ఫిషెస్, ఫ్రాగ్స్ ఎక్కడ ఉన్నాయి? ఎక్కడ? ఇది తప్ప కాదా? తప్పే. కాబట్టి ఇప్పుడు option only one is right. First of all ఏంటి? వన్ అండ్ టూ కాదు, ఇది తప్పు. టూ అండ్ త్రీయా? ఇది తప్పు. వన్ అండ్ త్రీయా? ఇది తప్పు. నన్ ఆఫ్ this అంటే ఇది రైట్ కాబట్టి ఇది తప్పు. నన్ ఫాలోస్ అంటే ఇంక మరి ఇదే పెడతాం. ఓకే, thank you అండి అందరికీ నా ఒక వీడియో చూసినందుకు. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you. Subscribe కూడా చేయండి.